దివంగత దర్శకుడు ఈవీవీ సత్యనారాయణ గారి రెండో అబ్బాయిగా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు అల్లరి నరేష్. అల్లరి, కితకితలు వంటి సినిమాలతో హీరోగా సూపర్ హిట్ అందుకుని బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు అల్లరి నరేష్. కమెడియన్గానే కాకుండా సీరియస్ రోల్స్లోనూ తన క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఉండే పాత్రలు ఎంచుకుంటూ నటుడిగా తనకి తాను నిరూపించుకున్నారు అల్లరి నరేష్. అయితే నరేష్కి మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. చెన్నైకి చెందిన విరూప కంటమనేనితో నరేష్ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కపుల్కి ఒక పాప ఉంది. పాప పేరు అయానా. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నప్పటికీ పర్సనల్ ఫొటోస్ని పెద్దగా షేర్ చేయరు నరేష్. అయితే ఈ మే 29న తన వెడ్డింగ్ యానివర్సరీ ఉండడంతో ఒక బ్యూటిఫుల్ ఫోటోని అభిమానులతో షేర్ చేసి సర్ప్రైజ్ ఇచ్చారు. భార్య విరూప తన షోల్డర్ మీద పడుకొని ఒక బ్యూటిఫుల్ మూమెంట్ని షేర్ చేస్తూ, నువ్వు నా ఇన్విజిబుల్ ఫోర్స్, 9 సంవత్సరాల నుండి నువ్వు నా ఆటో కరెక్టర్ అంటూ పోస్ట్ చేశారు. నరేష్ చేసిన ఆ పోస్ట్ చూస్తూ అభిమానులంతా వెడ్డింగ్ యానివర్సరీ విషెస్ తెలియజేస్తున్నారు. నరేష్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెట్లో వైరల్గా మారింది.